No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి పెరువియన్కి సంబంధించిన మూడు పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోల్డ్గా బ్రదర్ మనతో వివరించడం జరిగింది. బ్రదర్కి సంబంధించిన వీడియోస్ చాలా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పుంజులే మన ఛానల్లో బ్రదర్కి సంబంధించిన అయితే పెట్టడం జరిగింది. అన్నీ కూడా క్వాలిటీ చాలా బాగుంటాయని మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పెరువియన్లో బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన పుంజులు రెండు, ఒకటి వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పాలబ్రాస్ అండి. ఇది వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కోడిగా చెప్తున్నారు. పాలబ్రాసు, ఎత్తు ఇరవై నాలుగు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పాలబ్రాస్ కాస్ట్ పన్నెండు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పెరువియన్ బ్లాక్ నైట్కి సంబంధించిన కాకినామల్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పెరు బ్లాక్ నైటు, ఎత్తు ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు అంగుళాలు ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల వరకు ఉంటుందని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి పదిహేను వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, పదిహేను వేలు. చివరిగా ఇది కూడా పెరువియన్ బ్లాక్ నైట్గా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మూడు పుంజులు కూడా వాటి యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని వివరించారు ఫ్రెండ్స్. పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది, వాటి యొక్క కాస్ట్లు కూడా అలాగే ఉంటాయి. పర్ఫార్మెన్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. చివరిగా బ్లాక్ నైటు, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు. ఈ పుంజు యొక్క కాస్ట్ కూడా చెప్తాను. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి అన్నమయ్య జిల్లా రాయచోటి అండి. అన్నమయ్య జిల్లా రాయచోటి ఎస్పీ ఫార్మ్స్ నుండి ఈ మూడు పుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నారు టైటిల్ అయితే బ్రదర్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. అలాగే ఈ బ్లాక్ నైట్ కాస్ట్ వచ్చేసి దీని యొక్క కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, పద్దెనిమిది వేలు అండి. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకునేవారు బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది, కాల్ చేయొచ్చు. పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. Thank you friends. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.